మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. షాలెం స్వరం చూస్తున్న మీకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. ప్రత్యక్షంగా పరోక్షంగా దేవుని వాక్యం మీరు వింటూ ఉన్నారు. అందులో బట్టి ప్రభువుకే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి ప్రకటన గ్రంథ ధ్యానాలు మనములో అనేకమైనటువంటి నిగూఢమైనటువంటి పరలోక సంగతులు రాయబడింది. ఇవి మనం ఒక రోజు చూడబోయేటువంటి దర్శనాల్లో పరలోక రాజ్యంలో జరిగే సంభవాలు, సన్నివేశాలు. ఈ ప్రకటన గ్రంథం పరమార్థమైనటువంటి గ్రంథం అన్నమాట. ప్రకటన గ్రంథం పరలోక సంబంధాన్ని గురించి ఎక్కువగా రాయబడింది. ఇది ఎప్పుడు చూస్తామంటే ప్రభు రాకడ తర్వాత మన జీవితాలు ఈ రాయబడినటువంటి అన్నిటిని మనం చూడబోతాం. ప్రకటన గ్రంథంలో 7 సంఘాల గురించి వివరాన్ని మనం విన్నాం. దేవుని మహాకృపలో 5 సంఘాల గురించి వివరాన్ని మనం విన్నాం. ఎన్ని సంఘాల గురించి విన్నామంటే 5 సంఘాలు విన్నాం. కావంటే మన పేర్లు మనం గమనించవచ్చు. ఇక్కడ ఎపిస్ సంఘాన్ని గురించి విన్నాం, ఆ తర్వాత స్మరణాన్ని గురించి విన్నాం, ఆ తర్వాత పెర్గుమాని గురించి విన్నాం, ఆ తర్వాత తురతైరుని గురించి మనం విన్నాం, ఆ తర్వాత సారదీస్ గురించి విన్నాం. ఆ తర్వాత ఈరోజు మనం రాయబడినట్టు మాటలు 6వది, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయమని దేవాది దేవుడు యోహాను ద్వారా రాయించాడు. పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి పరవాసిగా ఉన్నటువంటి యోహాను ద్వారా ఈ సంగతిని మన కొరకు రాయించాడు. కాబట్టి ఆ వాక్యాలు 7 సంఘాలు, 7 అమూల్యమైనటువంటి విషయాలు మనం వింటూ వస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్నో సంఘాల గురించి మనం వినబోతున్నాం. 6వ సంఘం. 6 ఎవరిని చూపిస్తుంటే ఇది మానవ జీవితాన్ని చూపిస్తుంది. 7 ఎవరిని చూపిస్తుంటే ప్రభునిటువంటి యేసుక్రీస్తు వారిని ఆరాధించే పరిశుద్ధతను చూపిస్తుంది. కాబట్టి ఈ రాత్రి వేళ 6వ విషయాన్ని మనం గమనం చేద్దాం రండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 13వ వచనం దాకా దేవుని వాక్యాన్ని నేను చదువుతాను. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనటువంటి సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండును, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగలేదను. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాని ఎవడను వేయ నేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించదును. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించుతని తెలుసుకున్నట్లు చేసేదను. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఎవడునూ నీ కిరీటము అపహరింపకూడనట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము.
జయించువానికి నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరట పరలోకములోను నా దేవుని యొద్ద నుండి తిరిగి వచ్చుచున్న నూతనమైనటువంటి యెరూషలేములోను నా దేవుని పట్టణ పేరును నా కొత్త పేరును వాని మీద రాసేదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుడుగాక. ఆమేన్. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించినట్లుగా వాక్యం కొరకై చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు. వాక్యం మీరే ఉన్నారు ప్రభువా, ప్రజలు మీ వారు ఉన్నారు. మా అందరితో మీరు మాట్లాడించండి నాయన. 7 సంఘాల నుండి అమూల్యమైనటువంటి సంగతులు మా జీవితాలకు ఎలాగో అవసరమో ఈ రోజుకి ఈ రోజు ప్రభు మీరు ఎలాగూ మమ్మల్ని దర్శించబోతున్నారో, మమ్మల్ని మీరు ఎలా పలకరించబోతున్నారో, మమ్మల్ని మీరు ఎలాగూ పరామర్శించబోతున్నారో, మమ్మల్ని ఎలాగూ మీరు వీక్షించబోతున్నారో, మీరు మమ్మల్ని ఎలాగో కనుగొనబోతున్నారో తండ్రి, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని. ఎంతోమంది నీ మాటలు వింటున్నారు, అవసరాల్లో, అక్కర్లో, బాధల్లో, వేదనలో అయా ప్రభువా శోధింపబడిన స్థితిలో ఉన్నారు, శ్రమల కొలిమిలో పుటమ వేయబడుతున్నారు, అగ్ని వంటి పరీక్షల గుండా వెళుతున్నారు నాయన. ప్రతి వారి హృదయాలతో నా తండ్రి మీరు ఆదరించగలిగి, ధైర్యపరచగలిగి, పురికొల్పగలిగే విధంగా ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. ప్రార్థనలో ఏకీభించిన వారిని మీరు ఆశీర్వదించి సహాయము చేయమని రక్షకుడైన యేసు క్రీస్తు నామమును బట్టి వాక్య భాగాల కొరకు మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి దేవుని వాక్యం ఈ యొక్క ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఎలాగో వ్రాయము అని చూస్తున్నాం. ఈ ఫిలదెల్ఫియా అనే మాట కదటే సహోదర ప్రేమ అని అర్థం. ఈ సంఘం మంచి సాక్ష్యమును సంపాదించబడిన సంఘం. ఈ సంఘానికి మంచి మెప్పు ఉంది. ఈ సంఘానికి ఏముంది తెలుసండి? కొన్ని సంఘాలు తప్పులు ఉన్నాయి, కొన్ని సంఘాలు ఇందులో మెప్పులు ఉన్నాయి. మనకేం కావాలి? ఏం కావాలి మనకు? తప్పులు కావాలి, మెప్పు కావాలంటే ఒక సంఘం మెచ్చుకునేస్తుంది. అమ్మా, నేను ఎవరైనా పొగుడుతున్నారంటే, నిన్ను ఎవరైనా గౌరవిస్తున్నారంటే, అబ్బా భలే పాడతామండి, అబ్బా ఏం చెప్తారు బ్రదర్, అబ్బా ఏం కొడతాడండి వాడు అని అంటే నీ హృదయం ఏమైపోతుంది? ఉల్లసించి పరవశిస్తుంది, ఆనందిస్తుంది అనమాట. అయితే ఇది భౌతిక సంబంధంగా ఉల్లసించడం వేరు, ఆనందించడం వేరు. కానీ పరలోక సంబంధంగా మనం ఆలోచిస్తే ప్రభువు నిన్ను మెచ్చుకునేవాడు యోగ్యుడు. లోకం మెప్పు మనకు అవసరంలా, లోకం పొగడ్తలు మనకు అవసరంలా, దేవుడు మెచ్చుకునేవాడు యోగ్యుడు. ఆ సంఘాన్ని దేవుడు మెచ్చుకుంటున్నాడమ్మా. ఈ లోకములో ఉన్నటువంటి ఆయన రక్తధారలో కడగబడిందే సంఘం. యేసుక్రీస్తు రక్తధారలో ఈ లోకము వధువైనటువంటి సంఘముగా ఈ భూమి మీద దేవుడు ఏర్పరిచాడు. ఆ సంఘము ఎలాగ ఉండాలంటే ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే గౌరవించబడిన స్థానం, ఆధిక్యతలు కలిగిన స్థానం, మెచ్చుకోదగినటువంటి స్థానం ఈ సంఘంలో మనం చూస్తున్నాం. ఈ సంఘానికి ఒక మెప్పు ఉన్నది.
కానీ ముప్పు లేదు. ముప్పు కలిగిన వాటిలో వారు స్థిరపడినటువంటి అనుభవాలు ఉన్నాయి. సంఘానికి కొన్ని సందర్భాలు ముప్పులు కూడా వస్తాయి, కొన్ని సందర్భాలు మెప్పులు కూడా వస్తాయి. ఏమండి, కూర వండేటప్పుడు కొన్ని సందర్భాలు రుచిగా ఉంటుంది, కొన్ని సందర్భాలు రుచి కూడా ఉండదు. అలాగే రుచి లేదని వేసేదానికి లేదు కదా, ఇంక ఏది లేదు, అదే పులుసు తప్పనిసరిగా తినాలి. జీవితంలో కూడా సుఖ దుఃఖాలు అనేది, శ్రమలు కూడా అనేది, కష్టం అనేది కూడా, ఆనందం అనేది కూడా అలాగే వస్తుంది. వాటన్నిటినీ ఏం చేయాలి? దేవునితో ఉండే కొద్దికి, దేవునితో ఉండే కొద్దికి ఏమొస్తుంది తెలిసిన, ప్రభువులో మనం ఉండే కొద్దికి సైతాను శోధిస్తాడు. ఈ ఫిలదెల్ఫియ సంఘం దగ్గరికి ప్రభు పాదాల దగ్గర పంపించాడు అని. సాతాను ఎవరైతే అబద్ధ సాక్ష్యం పలికారో వారందరినీ పాదాల దగ్గర నీకేం చేస్తారు? సంఘం ఎదుట నమస్కరించే వారిగా చేస్తున్నాడు. అలాగైతే ఇప్పుడు సంఘం ఎలా ఉండాలి? ఫిలదెల్ఫియ సంఘం స్థిరంగా ఉండాలి. నీకు కలిగిన దాన్ని ఎట్టుండమన్నాడు? గట్టిగా పట్టుకోమన్నాడు. ఈ సంఘాన్ని గురించి కొన్ని అవుట్లైన్ చెప్తాను. ఈ ఫిలదెల్ఫియ సంఘం అది కొండ మీద కట్టబడి నిర్మించబడినటువంటి ఒక మంచి పట్టణం. అది కొన్ని రోజులు ఆ ప్రాంతంలో మంచి ద్రాక్ష రసానికి ఫేమస్, ప్రసిద్ధి చెందినమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కోటి. భారతదేశంలో ఫ్రూట్లో రాజు ఎవరంటే ఎవరా? పండుగ మ్యాంగో కదండి. ఎక్కువగా మన తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా మొత్తం ఎక్కువగా దొరికేదంటే మామిడికాయ, చెరకు ఎక్కువగా మనకు దొరికేటువంటి. అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఇప్పుడు మనం చూసాం డ్రాగన్ ఫ్రూట్ ఎంత కాస్ట్ ఒకప్పుడా. ఇప్పుడు మన దేశం వాళ్ళ విరివిగా విరివిగా పండే కొందికి ఆ పంట రేటుని బట్టి ఎంత ఉంది? 100 రూపాయలకే దొరుకుతుంది ఇప్పుడు. ఈజీగా ఒక కాయ కొనడానికే 100 రూపాయలు పెట్టిన పరిస్థితులు ఒకప్పుడు. ఇప్పుడు అదే కాయ 4 కాదు 5 కాయలు కూడా దూకే స్థితిలోకి మారిపోయిందనమాట. టెక్నాలజీ మారే కొద్దికి ఏ మీద భూమి మీద పండిస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే ఆ రోజుల్లో ఆ యొక్క ఫిలదెల్ఫియ సంఘం ఆ ప్రాంతమంతా కూడా ద్రాక్ష తోటలతో మంచి రసం కలిగిందనమాట. ద్రాక్ష రసం కలిగినటువంటి ప్రదేశం. అలాగే కొన్ని రోజులు ఆ సంఘం ఆ పట్టణం ఉన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత అది నాశనం అయిపోయింది. ఎప్పుడైతే ఆ పట్టణంలో ఉన్నదంతా కూడా నాశనం అయిపోయినప్పుడు ఆ పట్టణం పేరు కూడా మారిపోయింది. షాహార్ అనే పేరుతో ఆ పట్టణం మరలా కూడా నూతనంగా కట్టబడిన తర్వాత ఆ పేరుతో ప్రజెంట్ పిలుస్తున్నారన్నమాట. ఈ ఫిలదెల్ఫియ సంఘానికి ఇప్పుడు పేరు మారిపోయింది. బైబిల్లో రాయబడిన పేరుకి ఇప్పుడు పిలుస్తున్న పేరుకి చాలా తేడా ఉందని మనం చూస్తున్నాం, వింటున్నాం కూడా. ఇప్పుడు అనేకంగా మరి మనకు ఒకప్పుడు వెళ్ళలేకపోతున్నాం, కానీ ఇప్పుడు దేవుని యొక్క ప్రదేశం బైబిల్లో రాయబడిన ఫిలదెల్ఫియా కావచ్చు, ఎఫెసు కావచ్చు, స్మరణ కావచ్చు, సారదీస కావచ్చు, లవొదికయ కావచ్చు, ఆ సంఘాలు దర్శించగలిగినటువంటి వ్యక్తులను మనం చూస్తున్నాం. ఈరోజు బిల్డింగులు అయినాయి, చర్చెస్ అయినాయి. బైబిల్లో రాయబడింది ఏదైనా కూడా అక్షరార్థంగా రాయబడినది అది ఆత్మీయంగా మనం చూడగలుగుతున్నాం. ఎంత భాగ్యం ఇచ్చాడో మనం చూస్తున్నాం. ఈ సంఘాన్ని గురించి మనం చదువుతున్నప్పుడు ఇక్కడ మనం రాయబడినటువంటి వాక్యం ప్రకారం ఈ సంఘం మంచి సహోదర ప్రేమతో నింపబడింది. వారి జీవితాల్లో గట్టిగా పట్టుకోమని వారు చెప్పబడుతుంది. ఈ సంఘాన్ని గురించి రాస్తూ ఈ సంఘంలో ఒక అధికారత్వాన్ని గురించి మాట్లాడతాడు దేవుడు. ఒక్కొక్క సంఘములో ఒక్కొక్క విషయాన్ని ఎక్కువగా సంఘాన్ని పొగిడాడు దేవుడు. ఈ సంఘాన్ని మెచ్చుకున్నాడు. ఎందువల్ల మెచ్చుకున్నంటే వాళ్ళ భక్తి బాగుంది. శక్తి బలహీనుడు వారు మరి రాయబడిన మాట వారి గురించి చూస్తే, నీకున్న శక్తి కొంచెమైనా సరే నువ్వు నా వాక్యం గట్టిగా పట్టుకున్నావు, నా వాక్యములో నువ్వు ఉన్నావు. మనము రక్షించబడిన దినాలు కొద్ది రోజులు కావచ్చు, అప్పుడు భక్తి ఎట్టుంటుందా? 6 గంటల కంటే 6 అంటే 5:30కే పరిగెత్తది భక్తి. అది ప్రారంభ భక్తి. అదే ఒక 20 ఏళ్ళ తర్వాత పరిగెత్తా 6:30కి ప్రార్థన అంటే 7:30 అయినా రాము. ఇప్పుడు మన భక్తి ఏమైంది? ఆత్మీయతల శక్తి పెరిగే కొద్దికి భక్తి జీవితం కూడా కృషించిపోతుంది. కానీ ఈ పిలిపి మరి ఇక్కడ రాయబడిన ఫిలదెల్ఫియ సంఘాన్ని గురించి చూస్తే వాళ్ళ భక్తి మార్పు రాల. వాళ్ళ జీవితంలో శక్తి కొంచెమైనా సరే వాళ్ళు బలంగా ఉన్నారు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే దాని వచ్చిన పై వచనంలో ఒక మాటను మనం గమనిస్తే, దావీదు తాళపు చెవి కలిగిన వాడు, వేయలేని వాడును, తీయగలిగిన వాడును, ఎవడో వేయకుండా వేయువాడునైనటువంటి సత్యస్వరూపమని మనం చూస్తున్నాం. దావీదు తాళపు చెవులు అంటే, ఈ తాళపు చెవి ఏదంటే అధికారం, స్వతంత్రం. ఇంటి బేగాలు ఎవరికంటే వాళ్ళకి ఇస్తామండి? ఎవరికి? ఇంకా అధికారులకే ఇస్తాం, ఇంటి వారికే ఇస్తాం. అంటే ఇక్కడ రాయబడిన మాట దావీదు తాళపు చెవి అంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన తాళాలు తీయగలిగిన వాడు, తాళాలు వేయగలిగిన వాడు. ప్రకటన గ్రంథం మనం చూద్దాం. 1వ అధ్యాయంలో ఏమి రాయబడుతుందంటే, ప్రకటన గ్రంథం 1:18లో పరలోకపు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయన్నాడు ఆయన. మన పరలోకంకి వెళ్ళాలంటే ఇప్పుడు బేగం ఎవరేసారా? ఇప్పుడు అది లాక్ చేయబడింది. పరలోకానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? యేసు ప్రభు వారిని లాక్ తీయాలి. ఆయన లోపల వేసుకొని ఉన్నాడు. ఇప్పుడు తీసి అక్కడి నుంచి రావాలి ఆయన. మరలా అక్కడికి వెళ్ళినప్పుడు తీస్తాడు నీకోసం. అందుకే దేవుని వాక్యం పెడితే పరలోకానికి వెళ్ళాలంటే మన జీవితాల్లో ఎలా ఉండాలో ఈ సంఘాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఈ సంఘాన్ని గురించి రాయబడతాడు, జయించు వారికి నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేస్తాను.
ఒకటి ఫిలదెల్ఫియ సంగమా, మీకు మాత్రం ఖచ్చితంగా నేను బేగాలు తీస్తాను, మీరు మాత్రం లోపల పోగలరు. మీరు నా వాక్యాన్ని గైకుంటిరి, నా వాక్యములో నిలిచి ఉన్నారు, నన్ను అనుసరిస్తూ ఉన్నారు, కాబట్టి నేను మిమ్మల్ని పంపిస్తాను, నేను మిమ్మల్ని పంపిస్తాను అంటున్నాడు. కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రభువులో నిలిచి ఉండాలి. మనం ఇష్టం వచ్చినప్పుడు ఉండేది, ఇష్టం వచ్చినప్పుడు మానేసేది, భక్తి అవసరాన్ని బట్టి మారేది, ఇవన్నీ కాదు. మనం నిలిచిన వారమే ఉండాలి. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, నా ప్రార్థన యందు నిలిచిన వారైతే, నా విశ్వాసమందు నిలిచిన వారైతే, నా కూడికల్లో నిలిచిన వారైతే మీరు పరలోక రాజ్యానికి అనగా ఈ తాళపు చెవిని తీస్తే మీరు లోపలికి వస్తాడు. డోర్ వేయబడింది జీవితాల్లో ఉంది. ఈ సంఘానికి డోర్ తీస్తాడంట. ఏ సంఘానికి? ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘానికి. ఆ సంఘాలలో ఉన్న వారు రావాలంటే ఆయన వారికి ఆహ్వానమిస్తున్నాడు. అంటే వారికి ఆహ్వానిస్తున్నంటే వారు ఎలాగున్నారు, వారు ఎలాగున్నారంటే ఇక్కడ రాయబడిన మాట మనం చూద్దాం. 8వ వచనం చదువుదాం. ఫిలిప్పీ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. నీ క్రియను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండి నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడును వేయనేరడు. ఆ మాట చదువుతూ వస్తున్నాం. తలుపుని ఎదుట తీసి ఉంచున్నాను, ఇదిగో నేను నిన్ను ప్రేమించిన తెలుసును గనుక నీవు నా ఓర్పు విషయమైన వాక్యమే గైకుంటివి. అంటే ఓర్పుతో ఉంది సంఘం. ఈ సంఘాన్ని గురించి మనం చూస్తే చాలా ఓర్పు కలిగిన సంఘం. సంఘానికి ఏముండాలి? చెప్పేవాడికి ఏముండాలి?
ఓర్పు ఉండాలి.
డాక్టర్కి ఏముండాలి?
ఓర్పు ఉండాలి.
పేషెంట్కి ఏముండాలంటే ఇద్దరికి ఓర్పు అవసరం. ఓర్పు లేకుండా ఏమండి మన జీవితాలు ఏవి జరగవు. మనకు ఎక్కువగా ఏముండదు, ఓపిక ఉండదు.
ఓర్పు.
ఇప్పుడు చెప్తే రేపటికంత అప్పటికప్పటికి అయిపోవాలి. కొంతమందికి అప్పుడు తాబట్టిన కుందేటికి మూడే కాళ్ళు. ఏమండి పట్టుకుంటే అప్పుడే జరిగిపోవాలి కదా. కొన్ని ఎప్పుడు జరిగాలో అప్పుడే జరగాలి. ఏమండి ఎప్పుడు జరగాలో అప్పుడే జరగాలి. కొంతమంది జ్వరం వచ్చుడుకో ఈరోజు ఇంజక్షన్ వేసామంటే రేపటికంత తగ్గిపోతుంది, సూపర్ డాక్టర్ పైన ఒకే 2 ఇంజక్షన్లు పొడిచాడు అంటాడు. అర్థమవుతుందా? వెంటనే జ్వరాలు తగ్గకూడదు. డాక్టర్లు అడగండి ఎవరైనా. అది రోజు రోజుకి డోసు ఫుల్గా ఇవ్వకూడదు, అది కిడ్నీ లివర్ల మీద ఎఫెక్ట్ అవుతుంది. రోజు రోజుకి రోజు రోజుకి అది ఏమవ్వాలి, మినిమం 3-4 రోజులకి జ్వరం తగ్గాలంట. మనకేమవ్వాలి, రాత్రి వేసుకుంటే మాత్రం తెల్లారికంతా సూదికి తగ్గిపోవాలి. అబ్బా సూపర్ డాక్టరీనా.
నా దగ్గర ఉన్నటువంటి ఒక స్టూడెంట్ ఏమండి, డాక్టర్ చెప్తాడు, సార్ మీరు మా గురువు కాబట్టి చెప్తున్నాను, రహస్యం ఇది. నిజమే. వాళ్ళు చదువు ఎంబీబీఎస్ చదువుకొని ఎండి చదివి కొన్ని నెలలు కాదు, ఎన్ని సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు పైబడి వారి అనుభవం అది. 1-2 రోజులు కాదు, 10 సంవత్సరాల అనుభవం కలిగి వస్తేనే వాళ్ళు అవన్నీ చూడగలుగుతున్నారు. అంత లేకపోతే డైరీ ఎండి చేసే స్థితికి రావాలంటే చూడండి, మనం ఆలోచన చేయాలి. ఈ రాత్రి వేళ దేవుని వాక్యములో మనలో కూడా దేవుడు ఓర్పు విషయమై ఉన్నాడు. శ్రమల్లో ఓర్చుకోవాలి, కష్టములో ఓర్చుకోవాలి, భక్తిలో ఓర్చుకోవాలి, శ్రమలో అవమానాలు ఓర్చుకోవాలి, నిందల్లో ఓర్చుకోవాలి. కానీ మనకేముండదు, ఆ ఒక్కటి దూరం. ఏమైనా చెప్తున్నా, నేను నా వల్ల కాదంతే, నేను ఓర్చుకోలేను, నా కోపం ఎక్కువ, నేను ఎట్టటోడంటే ముక్కోపి నేను అంటారు కొంతమంది. నేను ముక్కు సూటి మనిషి, నా వల్ల కాదు, కడుపులో దాచుకోలేను, ఏదో నేను ఏం చేయాలి, బలక బలకని కక్కేవాళ్ళంతే. నేను ఎదురుగడిగేస్తాను బ్రదర్, నేను కడుపులో దాచుకోను. మన జీవితాల్లో కొన్ని సందర్భాలు ఈ సంఘాన్ని చూసి మనం నేర్చుకోవాలి. శ్రమల్లో వస్తున్నప్పటికి కూడా వారు ఎలాగున్నారు తెలిసిన ఓర్పుతో ఉన్నారు. బ్రదర్ ఎందుకు బ్రదర్ నా జీవితానికి శ్రమలంటే అర్థమైందా? పళ్ళు ఉన్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు. పళ్ళు ఉన్నాయి, ఎవరు లేరు. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఉండి బాగా అర్థమవుతాయి. మన ఇంటి ముందు జాన్ చెట్టు పెద్దదిగా ఉంది, చెట్టు అంతా పండ్లు, ఎవరు లేరు, ఏమవుతుంది? ఒకానొక సందర్భంలో చెప్తున్నానండి, నేను ఒక రోజు అనుకోకుండా ఒక చోటకి వెళ్ళాను. ఆ టైము తెల్లవారుతుంది లేదు, మధ్యాహ్నం 3 అయిపోయింది, ఆకలి వేసింది. చుట్టుపక్కల చూద్దామంటే హోటల్ పోయి తిందామంటే టైం సరిపోదు, తరిగేట్టుగా ఆడక్కడ హోటల్స్ కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలి? అటు ఇటు చూడాలి, జాంకాయ తినంటావా? అటు ఇటు తిరిగి చూస్తే ఆడ ఎదురుగా ఒక చెట్టు ఉండేది. నిజం చెప్తున్నాను, కల్పన చెప్పలా, నిజం చెట్టు ఉండేది. ఆ చెట్టు ఏం చెట్టు? జామ చెట్టు. ఇంతకా చెట్టు ఆడుందంటే శ్మశానం ఒక వ్యక్తి చనిపోతే పూడ్చిన తర్వాత ఆ చెట్టు వాళ్ళు గుర్తుగా పెడతా చూడు, ఆడున్నది ఆ చెట్టు. ఇప్పుడు జాంకాయ తినాలా లేదా? ఏమయ్యా,
తినాలా?
ఆడ తలకాయ ఉంది, వాళ్ళు తల మీద పెట్టారు, ఆ చెట్టు వృక్షమైంది, ఆ చుట్టూ ఎవరు లేరు, కానీ నీట్గా పూలు గీలు కప్పుండారు. అర్థమైందా? అంతా అయిపోయింది, ఏమీ లేదు, నార్మల్గా ఉంది. కానీ చెట్టు ఇప్పుడు నుంచో పెరుగుతుంది, సంవత్సరం సంవత్సరాలు జ్ఞాపకార్థం వచ్చిపోతున్నారు అనుకుంటాం వాళ్ళ కుటుంబాలు. ఇప్పుడు జాంకాయ తినాలి, ఎవరు తినాలి? ఆకలి ఎవరు తినాలి. ఏం చేస్తుంటాం? అన్నీ కింద రాలిపోయి ఉండాలి. అబ్బా చూస్తే దాని టేస్టు ఏం అర్థమవుతుందా? లక్ష్యంగా తిన్నాం. నీకే అవకాశం వస్తే కడుపైన మార్చుకుని పోతావు, కానీ శ్మశాన కాడ నేను తిన్నాం. ఎందుకు తెలిసిన భయం, ఏమైపోతుందేమో ఏమైపోతుందేమో.
భయము.
వీడి వయసులో తిన్నా నేను, 20 సంవత్సరాలకు ముందు తిన్నాను ఈ స్టోరీ నేను. అర్థమైందా? భయపడకుండా తిన్నాను. ఒక రోజుకి ఆడికి రావాలా నేను కూడా.
ఆడికే.
కానీ కడుపు కాలిన తర్వాత కడుపు కాలిపోతే చచ్చిపోయేదానికన్నా తిని చచ్చిపోతే పోలా.
తిని చస్తే పోదాం కానీ ఏమైపోతుంది, తిందాం లక్షణంగా తిన్నాం. నేను తినేదే కాకుండా ఇంకొక ఆయన కూడా తినిపించిన, ఆయన కూడా తిన్నాడు. మురళ శ్మశాన ఓ తిని ఏం కాదు కానీ పోతే పోతుంది, ఏడకయ్యా వచ్చింది మనం అన్న లక్షణంగా తిన్నావు. అర్థమవుతుందా? కొన్ని సందర్భాలు మన జీవితాల్లో ఇటువంటి గుండా వెళ్ళవలసిన అనుభవాలు వచ్చినప్పుడు మనం వాటన్నిటిని ఓర్చుకునే స్థితిలో ఉండాలి. కొంతమంది కడుపు ఓర్చుకోలేరు కదండి, కొంతమంది కొన్ని ఓర్చుకోలేని ఉన్నాయి. కానీ భక్తి జీవితంలో మనం ఏమంటే ఓర్పు కలిగి ఓర్చుకోవాలి. ఓర్పు ఓర్చుకోవాలంటే చాలా కష్టం. ఈ సంఘం ఫిలదెల్ఫియా సంఘాన్ని గురించి రాస్తాడు, ఓర్పు విషయమై నా వాక్యమును గైకొంటివి, భూమి నివాసుల మీద శోధనల కాలములో, రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదాను. వాళ్ళ జీవితాలు దేవునిలో కాపాడుకున్నారు ఆ సంఘం. కాబట్టి శోధన కాలంలో దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతాను, నేను రక్షిస్తాను, నేను వారిని భద్రపరుస్తాను. ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్న విశ్వాసులు ఎవరి చేత కాపాడబడతారంట? మా దేవుని చేత కాపాడబడాలంటే నీకేముండాలి? ఓర్పు కలిగిన జీవితం ఉండాలి, నేర్పు కలిగిన జీవితం ఉండాలి. గుడ్డిగా కాకుండా గురి చూసిన అనుభవాలు ఉండాలి మనకు. కొంతమందికి ఎట్టుండంటే గురి ఉండదు కానీ గుడ్డికి వెళ్ళిపోతుంటారు, గుడ్డిగా పనికిరాదు. ఎక్కడెక్కడ ఎలా ఉపయోగించాలో ఆ జ్ఞానం, ఆ తెలివి, ఆ ఆలోచన, ఆ ఉద్దేశం, ఆ దృష్టి, ఆ కోణం, ఆ తలంపు, ఆ ఊహ అలా ప్రయాణం అవ్వాలి. దేవుని వాక్యంలో మనం చదువుతుండగా ఈ సంఘాన్ని గురించినటువంటి మెప్పును చూస్తూ ఉన్నాం. వారిని గురించి దేవుడు పొగుడుతున్న విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఈ సంఘాన్ని గురించి రాస్తూ నేను వారి జీవితాల గురించి మాట్లాడుతూ సంగతిని వివరిస్తూ ఉన్నారు. అబద్ధ బోధకులు వారి పాదాల దగ్గర నమస్కారం చేసే స్థితిలో ఆ సంఘం ఎదిగింది. సైతాను బంధకాలకు, శోధనలకి వారు వచ్చిన సైతాను వారు పడగొట్టకుండా వారు లొంగేటట్టుగా చేశాడు. అదే అర్థం. ఇక్కడ గమని, ఈ సంఘం దగ్గరికి సైతాను వచ్చాడు. వస్తే సైతాను ఏం చేశాడంట? అబద్ధ బోధకులు వారు నమస్కరించే స్థితిలో ఉంచాడు దేవుడి సంఘం. వీళ్ళు బాగున్నారు కాబట్టే ఎవరా ఏ సంఘం అది? ఫిలదెల్ఫియా సంఘ విశ్వాసులు బాగున్నందువలన అబద్ధ బోధకులు, సాతాను క్రియలు కలిగిన వారు, ఎటువంటి మనస్తత్వాలు కలిగిన వారు, వారందరూ కూడా నమస్కారం చేసే స్థితిలోనికి మారారు. ఇక్కడ ఒక మాట నిలబడి ఆలోచించాలి. ఎదుటివాడు నిన్ను పొగడాలి అంటే కాదు, ఎదుటివాడు నీలో నమస్కరించాలంటే నువ్వేమై ఉండాలి? యోగ్యుడై ఉండాలి. అర్థమైందా? మంచి క్యారెక్టర్ కలిగి ఉంటేనే ఎదుటివాడు నీకేం చేస్తాడు? నమస్కరిస్తాడు. నిన్ను మూతి తిప్పుకొని పోయాడు అని అంటే అర్థం అంటే నువ్వు సరైనటువంటి జీవితంలో లేదు, నీకు నమస్కారం లేని జీవితం ఉంటే అప్పుడు నీలో ఏమి లేదు తెలుసు? సంస్కారం లేదు. సంస్కారం ఉంటే నమస్కారం వస్తుంది. సంస్కారం లేదు కాబట్టి నీకు నమస్కారం రాదు.
అంతే దాని అర్థం. ఈ సంఘానికి ఏముంది తెలుసా? సంస్కారం ఉంది. అంటే వాళ్ళు అలా ఉన్నందువలనే దేవుడు వారికి చెప్తున్నాడు, మీ దగ్గరకు వచ్చి మీకు నమస్కారం చేసే విధంగా నేను చేస్తాను. ఎందుకో తెలుసా? నా నామాన్ని నువ్వేం చేసావు? వాక్యాన్ని ఎరిగావు. అమ్మా, దేవుని నువ్వు కలిగి ఉండమ్మా, లోక రాజ్యాలు నీ పాదాల దగ్గరకు వస్తాయి. దేవుని వాక్యం ఉంటుంది. నువ్వు కరెక్ట్గా ప్రభువుతో బ్రతికితే ఏది కావాలో, ఎప్పుడు ఎలా కావాలో, ఏది నడిపించాలో అది నీ దగ్గరికి దేవుడు పంపిస్తాడు. నువ్వు సరిగ్గా లేదంటే నీకు వచ్చేది కూడా దూరం అయిపోతుంది. నీ జీవితమే దానికి కారణం, నీ జీవితమే. దేవుని చిత్తమైతే రేపటి దినం నిన్ను నీవే ఏం చేసుకోవాలో రేపటి దినం వాక్యాన్ని ఆలోచించేద్దాం రేపటి దినం. అయితే ఈ రాత్రి వేళ మనం చదువుకున్న వాక్యంలో మనం చదువుతూ ఉంటే వారి జీవితాలతో దేవుడు చెప్పించిన మాట, నమస్కరించే స్థితిలోనికి మనం రావాలి. ఎదుటి వారిని మనము మన ప్రేమను పొందాలంటే అట్టి ప్రేమనిచ్చేవారుగా ఉండాలి. అందుకే రాయబడిన మాట దేవుని వాక్యం అంటుంది. ఈ సంఘాన్ని గురించి మరొక మాట దేవుడు వాక్యంలో మనం చూద్దాం. చూడండి, ఈ అధ్యాయంలో ఇందులో వారి ప్రేమను గురించి రాయబడుతుంది. 9వ వచనం చివరి లైన్లో, ఇదిగో నేను నిన్ను ప్రేమించుతనే తెలుసుకున్నట్లు చేసేదను. అంటే ఈ సంఘాన్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ అర్థం. నువ్వు ప్రేమిస్తే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఈ సంఘం ఎవరిని ఎక్కువగా ప్రేమించింది? దేవుణ్ణి. అంటే వాక్యం ఉందంటే దేవుడు అంటే వారు వాక్యం అంటే దేవుని ప్రేమిస్తున్నారు. దేవుని ఎవరంతగా ప్రేమిస్తే ఆయన నిన్నంతగా మళ్ళీ ఎంతగా ప్రేమించాడండి? అసలు ఎంత ప్రేమించాడు? బైబిల్ ఏం చెప్పింది? దేవుడు లోకాన్నే ప్రేమిస్తే ఏమిటి తన బిడ్డలను ప్రేమించకుండా వదిలేస్తాడా? మనం సరిగ్గా ఆయన ప్రేమించడం వల్ల శ్రమ వస్తే వదిలేస్తాం, కష్టం వస్తే వదిలేస్తాం, బాధ వస్తే వదిలేస్తాం. ఎట్లా వదిలేస్తాం అంటే ఏమనలే, మన మనసు వదిలేస్తూ ఉంది, మన మాట వదిలేస్తూ ఉంది, మన చూపు వదిలేస్తుంది, మన హృదయం వదిలేస్తుంది ప్రేమని. ఏం ప్రార్థన చేసుకున్నాం, శ్రమల కొలిమిలో పుట్టం వేయబడుతున్నాను ప్రభువా. అసలు దేవుని పిల్లలు ఏమండి, దేవుణ్ణి, మన తండ్రిని దేవుణ్ణి దూషించవలసిన అవసరం లేదు. నువ్వు ఆయన పరిపూర్ణంగా ప్రేమించు. ఆయన అన్నాడు కదా, శ్రమలు వస్తాయి. బాప్తీసం తీసుకున్న పిల్లలకి అందరికీ ఏమొచ్చింది? శ్రమ వచ్చింది, కష్టం వస్తుంది. వాటన్నిటిలో మనం ఏం చేయాలి? తట్టుకొని నిలబడి ప్రభు కొరకుంటే ఆయన ఎదుట బహుమానాలు, ఆయన దగ్గర కిరీటం, ఈ సంఘానికి కిరీటం వచ్చింది. భలే ఉంది సంఘాన్ని గురించి చదువుతుంటే. ఈ సంఘాన్ని మెచ్చుకోవడమే కాదు, ఈ సంఘానికి తలుపు తీయడమే కాదు, ఈ సంఘాన్ని గురించి రాస్తున్నాడు ఒక చక్కటి మాట, నేను ప్రేమిస్తున్న సంగతి మీరు తెలుసుకుంటారు. మనల్ని ప్రేమిస్తున్నారు ఎదుటివారంటే వాళ్ళ ప్రేమను పొందుతున్నారని అర్థం.
అది అంతమంది చుట్టుముట్టారంటే అర్థమేమి? దారిలో పోతే టక్కుమని యాక్సిడెంట్ అయిపోతుంది. మనం ఏం చేస్తాం? ఎదుటివాడు అయ్యో ఏమైపోయిందంటే అర్థమేమంటే మనసు వారిని ఏం చేస్తుంది? ఏమో జరిగిందో చూడాలి. ఆ మనసులో మనం చూస్తున్నాం. ఇంకా ఇతని గురించి, ఇక్కడ ఈ సంఘాన్ని గురించి రాయబడిన మాటలు మనం గమనం చేస్తే మరొక మాట ఇక్కడ గమనం చేద్దాం రండి. ఇందులోనే 12వ వచనం. జయించువానికి
జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను.
స్తంభంగా చేసేదను.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు.
వెలుకడి పోడు. ఇంకా 11వ వచనం.
నా దేవుని పేరును
11వ వచనం చదువు. 11.
త్వరగా వచ్చుచున్నాను.
నేను త్వరగా వస్తున్నాను.
ఎవడును నీ కిరీటం అపహరించకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
ఇక్కడ గమనిస్తున్నారా? ఒక హెచ్చరికిస్తున్నాడు. నీకు ఉన్నటువంటి కిరీటాన్ని ఎవరు అపహరించకూడదు అంటే ఇప్పుడు అర్థమేమి? సంఘానికి ఏమున్నట్టు?
కిరీటం.
కిరీటం ఉంది. బైబిల్లో రకరకాల కిరీటం, నేను అంశాన్ని ధ్యానం చేయాల అంటే ఈ సంఘం వాళ్ళు అడిగి ఏం సంపాదించుకుంది? కిరీటాలు వచ్చేసాయి వాళ్ళకి. మరి నీ సంగతి ఏంటి? నీకు ఆయన దగ్గర పోతే ముళ్ళ కిరీటం ఆయన భరించాడు, మన పాపాల కొరకు రక్తం కార్చాడు ఆయన. కానీ పరలోక రాజ్యంలో కిరీటాలు ఉన్నాయి. దేవుని కొరకు చేసిన ప్రతి పనికి ఏముంది? మన పాట పాడతాం, వస్తానన్న యేసు రాకమానునా, తెస్తానన్న బహుమానం. ఏందా బహుమానం? కిరీటాలు. దేవుని కొరకు నీ పాదాలు, దేవుని కొరకు నీ నోరు, దేవుని కొరకు నీ చేతులు, దేవుని కొరకు నీ కానుక, దేవుని కొరకు నీ ఇల్లు, దేవుని కొరకు నీ వాహనాలు, ఏది ప్రభు కొరకు వాడావో వాటన్నిటిని ప్రభు లెక్కలో రాయబడుతుంది. వాటన్నిటికీ బహుమానం ఉంది. కానీ ఏ రూపంలో సహాయం చేస్తాడంటే నీకే తెలియదు. అది ఆయన చేసే సహాయం నీకు కనిపించదు, ఆయన చేసే సహాయం నువ్వు ఊహించవు. నేను అంటాను, రెండు చేతులు నా చేతులు జోడించి చెప్పే మాట ఏంటంటే, వినేవారికి ఈ స్థితిలో ఉన్నాం చూడు, దీనికి మించిన భాగ్యం ఇంకే సహాయం కాదు. నువ్వు బాగున్నావు చూడు, ఆరోగ్యంగా ఉండి చక్కగా తింటా, తిరగతా, వస్తా పోతా ఉంటే తెలుసు. మా వాడు పడ్డాడు పాపం, వాడు బాధ వాడి కష్టం వాడికి అర్థమవుతుంది. సార్ ఎట్రా పోతావు బండ్లు అంటే, బండ్లో కాదు సార్, జాగ్రత్తగా పోవాలి సార్. పాపం చూస్తున్నారు, జస్ట్ క్రికెట్ ఆడాడు అట్ట బెనికింది అంతే. అది నెల రోజులు పడవైనాడు వాడు, కాలేజీ లేకుండా పాపం ఇబ్బంది పడిపోతున్నాడు కదా. మెట్ల మీద స్కిడ్ అయింది అనుకో, అది కూడా ప్రమాదమే. ఇప్పుడు ఇవేమీ లేకుండా దేవుడు మళ్ళీ ఏం చేస్తాడు? కాపాడుతుంటే దేవుని మహాకృప కదండి. ఎంత ధన్యత మనకు ఈ రోజుల్లో మనం నడిచిపోతున్నామంటే, ఈ రోడ్లో వస్తున్నాం, వస్తామంటే వస్తామంటే ఒకటి మధ్యలో సర్ర సర్ర ఎట్టా స్కిడ్ వేస్తున్నాడు అట్టేవాడు. ఆ పక్క బస్సు, ఈ పక్క నేను, మధ్య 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 మళ్ళీ వాడు దూరం ఓవర్టేక్ చేసిపోతున్నాడు. వాడు పోయేది కాదు కదా, ఏడు వణకుతున్నాం మనోడా. ఎందుకు చెప్పా?
వాడు పోతే పోయింది నాయన, నేను ఆడపడుకున్నాను స్వామి అనుకుంటాం. మనం పడితే ఊరు చూస్తారు నాయన. ఇప్పుడే మామూలుగా నీళ్ళు ఎత్తుకో, అది ఎత్తుకో, ఇది ఎత్తుకో అంటేనే ఏం చేతులు లేవా కాళ్ళు లేవా అని లోకం మామూలుగా ఇళ్ళలో జరిగే విషయాలు ఇవి కదా. ఇంకేదైనా అయితే ప్రభువా ఏమైనా జాగ్రత్త ప్రభువా అండి. 23 సంవత్సరాలకు బండి, దాదాపు ఒక 20 సంవత్సరాలు బండి తోలుతున్నాం. దేవుని మహాకృప, ప్రభు కాపాడుతూ వస్తున్నాడు. అది ఆయన చిత్తం. ఒరే నువ్వు దేవుని పని చేయాలి రాని దేవుడి చిత్తమేమో, చక్కగా దేవుని సేవలు వాడుకుంటున్నాడు. మనకు ఏం కావాలో అది ఆయన సిద్ధం చేస్తున్నాడు. నువ్వు ఆయన కొరకు సిద్ధపడాలి. సాయంకాలం వస్తేనే ఎవరు కొరకు ఇవ్వాలి నువ్వు? ఈరోజు నా ప్రభు పని ఉంది, నా ప్రభు కొరకెళ్ళ సమకూర్చుకొని అందరితో పాటు ప్రభుని నువ్వేం చేయాలి? ఘనపరచాలి, ఆయన కొనియాడాలి. ఎందుకంటే వారు కిరీటం ఇచ్చాడు. అయ్యా నీకు బహుమానాలను కిరీటం ఇచ్చాడు యేసు ప్రభు. నీ కొరకే రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయాడు. నీ కొరకు ఏ కిరీటం భరించాడు? ఆయన ముళ్ళ కిరీటం భరించాడు. పాపమెరుగున ఆయన, పాపము చేయని ఆయన నీ కొరకు నా కొరకు ఆ ముళ్ళు గుచ్చబడి రక్తము కారిపోతున్నా, దారులుగా కారుతున్నా, యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవకండి కన్నీరు గార్చి ప్రక్కన బలిపోటు విపంతా నాగటి చాలా దున్నపడి చేతుల్లో చిరులకాలు బిగించబడి రక్తము కారుతున్నా యేసయ్య భరించాడు నీ కోసం నా కోసం. తన ప్రాణమును కలువరిలో అర్పించాడు. నీ కొరకు నా కొరకు ఆయన ముళ్ళ కిరీటాన్ని అనుభవించాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు మీద పరలోక రాజ్యం. ఆయన దగ్గరికి వెళ్తే బహుమానం ఉన్నాయి. ఇదిగో నేను వస్తాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడు నీ కిరీటాన్ని అపహరించకూడదమ్మా. నీ కిరీటాలు వస్తుంది రాదు, నువ్వే ఆలోచన చేసుకో. ఏం పని చేసిన ప్రభు కొరకు నీ కిరీటాలు వస్తాయి అనుకుంటున్నావు. ఈరోజు చాలామంది ఎలాగునంటే ఏమిటి అసలు ఏ పని చేయరు, ప్రభు నమ్ముకుంటున్నారు కానీ ఎప్పుడో వచ్చి ఎప్పుడో పోతున్నారు. కొంతమంది క్రైస్తవులాగా పండగ క్రైస్తవులాగా వచ్చి పోతారు మందిరానికి. వాళ్ళ కిరీటాలు వస్తాయా? ఎట్టొస్తాయి? విన్ అయిన వాడికి ఏమంటే కిరీటం ఈరోజు చూస్తున్నాం మనం. బ్యూటీ కలిగా మరి ఎంత అందం కొరకు ఎంతో వారు ప్రాకులాడి కష్టపడితే క్వీన్ రాణిలాగా మంచి సంపాదించడానికి వారు ఎంత అహోరాత్రులు కష్టపడుతున్నారు. వారు అందచందాల కొరకు ఎంత ప్రయాస. అర్థమవుతుందా? ఈ రోజుల్లో మన కొరకు ప్రభు.